నమస్కారం. నా పేరు డాక్టర్ వి జగన్నాథాచారి, జిల్లా పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారి, నిజామాబాద్ జిల్లాలో పనిచేస్తున్నాను. పశువైద్య పశుసంవర్ధక శాఖ ద్వారా రైతులకు వివిధ రకాలైన సేవలు అందించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ ఆరోగ్యపరమైన సేవలు, ఆరోగ్య సంరక్షణ కొరకు, పశు ఆరోగ్య సంరక్షణ కొరకు వివిధ సేవలు అందించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా పశువులకు వ్యాధులు రాకుండా టీకాలు వేయడం, పశు చికిత్స కంటే వ్యాధి నివారణ మిన్న, దాన్ని దృష్టిలో పెట్టుకొని పశువులకు ప్రభుత్వం వ్యాధులు రాకుండా వివిధ రకాల టీకాలు అందజేస్తుంది. అందులో గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఒకటి. పశువులలో ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధి రావడం వల్ల పశువులలో ఉత్పత్తి గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి అలాంటి ఆర్థిక నష్టం రైతులకు చేకూరకుండా ఈ గాలికుంటు టీకాల వ్యాధి నివారణ కార్యక్రమం చేపట్టబడుతుంది. ఈ సంవత్సరం మనకి వచ్చే నెలలో కానీ, అంటే అక్టోబర్ 6 నవంబర్ నెలలో ఈ గాలికుంటు టీకాల కార్యక్రమం చేపట్టబడుతుంది. ఇప్పటికే అన్ని సన్నాహాలు, టీకాలు సన్నాహాలు చేపట్టడం జరిగింది. సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి ఈ టీకాలు చేయించడానికి పురమాయిస్తున్నాము. తర్వాత గొర్రె మేకలలో మనకి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో బ్లూ టంగ్ అంటే నీలి నాలుక వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ నీలి నాలుక వ్యాధి నివారణకు కూడా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి గాను మనకి 5,20,000 డోసులు మనకి జిల్లాకు సరఫరా అయినాయి. దానిలో మనకి ఇప్పటివరకు 88% సుమారు 4,50,000 టీకాలు గొర్రె మేకలకు ఈ బ్లూ టంగ్ టీకాలు వేయడం జరిగింది. తద్వారా ఈ బ్లూ టంగ్ వ్యాధిని అరికట్టడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పశువుల్లో ఈ గొంతువాపు, జబ్బువాపు ఇది క్రమేణా మనం టీకాలు వేయడం వల్ల చాలా గణనీయంగా తగ్గిపోయింది. ఈ టీకాలు కూడా మనం ఉచితంగా రైతులకు అందజేయడం జరుగుతుంది.
అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి గొర్రె మేకలకు పిపిఆర్ టీకాలు అనేది కూడా మనం అందజేస్తున్నాము. ఆ పిపిఆర్ టీకాలు కూడా వచ్చే నెలలో మనం స్టార్ట్ చేస్తాము. రైతులకు ఈ విషయాన్ని మొట్టమొదటి తెలియజేసి ప్రతి గ్రామానికి మన సిబ్బంది వెళ్ళి ఈ టీకాలు అందజేయడం జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి పశు ఆరోగ్య కార్యక్రమాల్లో టీకాల కార్యక్రమం నిర్వహించి వాటి యొక్క ఆరోగ్య సంరక్షణ చేపట్టడానికి పశుసంవర్ధక శాఖ చర్యలు చేపడుతుంది. ఈ ఉచితంగా అందించే టీకాలని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రైతు సోదరులను కోరుతున్నాను.
సార్, ఇప్పుడు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది. మనకి ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్ నుండి మనకి పశువులు ముఖ్యంగా ఈదరగా చలికాలంలో ఈ ఈదరగాళ్ళకు లోనవుతుంటాయి కాబట్టి ఈ పశువులు ఇంకోటి ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలలో గేదెలు ఎక్కువ ఈనడం జరుగుతుంది. ముఖ్యంగా దూడల సంరక్షణ పట్ల చర్యలు తీసుకోవాలి. అంటే దూడలు చలిగాలులకు ఇది కాకుండా వాటిని కాపాడుకొని ఈ న్యూమోనియా లాంటి వ్యాధుల నుంచి సంరక్షించుకోవాలి. మరియు దూడలకు కూడా ఈ నట్టల నివారణ మందులు కూడా మనం వాడుకొని వాటికి నట్టల బెడద నుంచి తగ్గించుకొని వాటిని సంరక్షించుకోవాలి. ఎప్పుడైతే ఒక దూడను, ముఖ్యంగా ఆడదూడను మనం సంరక్షించుకుంటామో అది మరో పాడి పశువుగా ఎదిగి రైతుకు ఆర్థిక లాభం చేకూరుస్తుంది. సో ఇట్లాంటి మనకు న్యూమోనియా లాంటి వ్యాధులు కానీ, మరి ఈ నట్టల వల్ల కలిగే వ్యాధుల వల్ల వ్యాధులు కానీ ఇట్లాంటి వాటిని మనం సంరక్షించుకోవాలి. తర్వాత ఈ టీకాల కార్యక్రమం మనకి ప్రతి మొట్టమొదటిగా 3 నెలల వయసులో టీకాలు మొదటి టీకా వేస్తుంది. బూస్టర్ డోసు 6 నెలల తర్వాత వేయడం జరుగుతుంది. సో 6 నెలల పైబడిన ప్రతి పశువు కూడా టీకాలు ఉచితంగా అందించే టీకాలు కంపల్సరీ తప్పనిసరిగా వేయించుకోవాలి.
సార్, ఇప్పుడు క్రాసింగ్ అని చెప్తారు, ఏం సార్ అది?
అంటే పశువుల యొక్క సంక్రమణ, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్. ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే కృత్రిమ గర్భధారణ. కృత్రిమ గర్భధారణ అంటే పశువులలో యొక్క జాతి, మనకు ఉన్నటువంటి జాతి తక్కువ పాల ఉత్పత్తినిచ్చే జాతి పశువులు ఉన్నాయి కాబట్టి వాటి యొక్క జాతిని పెంపొందించడానికి కృత్రిమ గర్భధారణ అనేది కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దాంట్లో మనకి ఇంద్రియాన్ని మంచి మేలు జాతి వీర్యాన్ని మనం ఇంద్రియాన్ని సెమన్ డోసెస్గా మనం సప్లై లిక్విడ్ నైట్రోజన్ అంటే దాదాపు దాని యొక్క టెంపరేచర్ -190 డిగ్రీస్ వరకు ఉంటుంది కాబట్టి తక్కువ అతి శీతలంగా దాన్ని స్టోర్ చేస్తాము. ఎప్పుడైతే పశువు ఎదగొస్తుందో అప్పుడు ఈ సెమన్ని ఆ పశువు యొక్క కృత్రిమ గర్భధారణ చేయడం జరుగుతుంది. తద్వారా ఈ మేలు జాతి పశు సంతతిని పెంపొందించడానికి ఈ యొక్క ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే పశు సంక్రమణ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతున్నది. ఇది పశు వైద్య కేంద్రాల ద్వారా జరుగుతున్నది. అదేవిధంగా గోపాలమిత్రుల ద్వారా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది.
సార్, ఈ టీకాలు తీసుకుంటే ఖచ్చితంగా ఆడదూడ పుడుతుందని చెప్పేసి ప్రచారం, నిజమేనా?
టీకాలు కాదండి, కృత్రిమ గర్భధారణ. టీకాలు వేరు. టీకాలు అంటే పశువు ఆరోగ్యాలను సంరక్షించే టీకాలు. ఈ ఏదైతే కృత్రిమ గర్భధారణ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తాము. ఇప్పుడు ఇటీవలనే మనకి ఈ ఆడదూడలు పెంపొందించేటువంటి సెక్స్ సార్టెడ్ సెమన్ అంటే ఆడదూడలు పుట్టడానికి అటువంటి సెమన్ను కూడా మనకి మన జిల్లాలో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ విషయాన్ని కూడా రైతులకు అందజేయడం జరుగుతుంది. దానికి కూడా రైతుకు కాకపోతే ఏంటంటే మనకి మామూలు కృత్రిమ గర్భధారణకి ప్రభుత్వం అయితే 40 రూపాయలు ఒక ఫీజు ఉంటుంది. ఇప్పుడు నేషనల్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ప్రోగ్రామ్ ద్వారా ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఈ ఆడదూడల యొక్క కార్యక్రమానికి మాత్రం రైతు తన వాటాగా మొదటగా 500 రూపాయలు ఫీజు చెల్లించాలి. చెల్లించి ఈ యొక్క దీన్ని అతను రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటి దూడకు మొదటి కృత్రిమ గర్భధారణ, రెండవ కృత్రిమ గర్భధారణ రెండుసార్లు చేయడం, ఒకసారి చేయకపోతే కట్టకపోతే మరొకసారి కూడా చేస్తారు. అలా కట్టనటువంటి పశువులకు కూడా ఇవి ఏదైతే రుసుము ఉంటుందో ఆ రుసుము అతను రైతునికి వాపసు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే రైతు తనకు ఈ సేవలకు గాను ఆడదూడలు పుట్టే కృత్రిమ గర్భధారణ గాను 500 రూపాయల యొక్క రుసుము చెల్లించి రిజిస్టర్ చేసుకోవాలి. ప్రతి డాక్టర్ కూడా మనం ఈ విషయాలు మన ఈ సెక్స్ సార్టెడ్ సెమన్ కూడా సప్లై చేస్తున్నాము. మీరు సమీప పశు వైద్యాధికారిని కానీ లేకపోతే గోపాలమిత్రను కానీ సంప్రదించి ఈ సేవలు పొందవచ్చు.
సార్ ఇప్పుడు ఈ కుక్కలకు కూడా టీకాలు,
అవునండి, కుక్కలు కూడా పెంపుడు కుక్కలకు మన పశు శాఖ ద్వారా పెంపుడు కుక్కలకు మాత్రం టీకాలు వేయడానికి మేము చర్యలు తీసుకుంటాము. ప్రతి పశు వైద్యశాలలో ఈ టీకాలు ఏదైతే పెంపుడు కుక్కలు ఉంటాయో వారు తప్పనిసరిగా ఈ టీకాలు వేయించుకోవాలి. ప్రతి సంవత్సరంకి ఒకసారి టీకా వేయించుకుంటే ఈ రేబీస్ అనే వ్యాధి రాకుండా ఉంటుంది. కాబట్టి పెంపుడు కుక్కలకి ఈ రేబీస్ వ్యాధి రాకుండా, తద్వారా మనుషులకు వ్యాధి రాకుండా ఉండాలంటే పెంపుడు కుక్కలు కంపల్సరీ టీకాలు వేయించుకోవాలి. అది మనకు పశువైద్య కేంద్రాల్లో ఉన్నది. మీరు మండల పశువైద్య కేంద్రాల్లో సంప్రదించవచ్చు.
దానికి ఏమైనా ఛార్జ్ ఉంటుందా సార్?
దానికి ఎలాంటి ఛార్జ్ లేదండి, ఉచితంగానే యాంటీ రేబీస్ టీకా అనేది ఉచితంగానే అందజేస్తున్నాం.
అంటే మండల కేంద్రాల్లో ఉంటుందా
మండల కేంద్రాల్లో కానీ ఇక్కడ కానీ. ఒకటే బయట ఒకవేళ సపోజ్ ఆ కేంద్రంలో వ్యాక్సిన్ లేనట్టుంటే బయట తీసుకుంటే అది తీసుకోవాలి, కానీ కేంద్రంలో పశువైద్య కేంద్రంలో ఇచ్చే వాటికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు.
సార్? ఏమన్నా ఇప్పుడు మొన్న అకాల వర్షానికి కొన్ని సంఘటనలు పశువులు
మనకు అకాల వర్షానికి మనకు రైతులను అప్రమత్తం చేయడం జరిగింది. పశువులను వర్షాలకు, ఎందుకంటే ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళకుండా వరదలకు గురి కాకుండా మనం అప్రమత్తం చేయడం జరిగింది. పశువైద్య కేంద్రాల ద్వారా, పశువైద్య సిబ్బంది ద్వారా, తర్వాత మన గ్రామ పంచాయతీల ద్వారా వాళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఒక రెండు పశువులు నష్టం జరిగింది. అలాంటి వివరాలు ప్రభుత్వానికి నివేదించింది. కలెక్టర్ గారి దృష్టి కూడా ఇది చేరింది. వారికి ప్రభుత్వం తగు సహాయం అందజేయడానికి చర్యలు తీసుకుంటాం.
సార్ ఇప్పుడు ఏమైనా ప్రభుత్వ స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ప్రస్తుతానికైతే ప్రభుత్వ స్కీమ్స్ అంటే రైతులకు ఆర్థికంగా అంటే ఒకటి నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్లో ఎంటర్ప్రీనియర్ డెవలప్మెంట్ అనేది ఉన్నది. దాంట్లో గొర్రెల పెంపకానికి మనకి 50% సబ్సిడీతోని ఒక 100 గొర్రెల నుంచి 500 గొర్రెలు పెంపుకోవడానికి వివిధ యూనిట్లు ఉన్నాయి. అదేవిధంగా పశుగ్రాస పెంపకానికి కూడా స్కీమ్ ఉంది, దాన్ని కూడా వినియోగించు. దీనికి నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ఉద్యమ మిత్ర పోర్టల్ అనే పోర్టల్ ద్వారా వారు ఆన్లైన్లోనే ఇది చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి.
అంటే దీనికి ఏమన్నా పొలం ఇంత ఉండాలా అని ఏమన్నా రూల్
దానికి ఒక కనీసం 5 ఎకరాల వ్యవసాయ భూమి ఉండాలి. Bank loan compulsory. Bank loan కానీ లేకపోతే తన యొక్క ఏదైతే 50% వాటా ఉంటుందో ఆ వాటా తనగా బ్యాంకులో డిపాజిట్ చేయాలి, లేకపోతే బ్యాంకు లోన్ అనేది తీసుకోవాలి. బ్యాంకు లోన్ లేని వాటికి, వ్యవసాయ భూమి లేని వాళ్ళకు ఇది ఇబ్బందికరంగా ఉంటుంది చేయడం. మనకి జిల్లాలో సుమారు 82 పశువైద్య కేంద్రాల ద్వారా మనకు ఈ పశువైద్య సేవలు అందించడం జరుగుతుంది. అదే కాకుండా వివిధ పశుగ్రాసానికి పెంపొందించడానికి కూడా మనకి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా మనం రైతులకు అందజేస్తున్నాము. ముఖ్యంగా ఈ టీకాల కార్యక్రమం కానీ, పశువులకి చికిత్సలు అందించుకోవడానికి కానీ మీరు అక్కడ ఉన్నటువంటి పశువైద్య మండల పశువైద్య కేంద్రాలు కానీ, లేకుంటే సబ్ సెంటర్స్ పారావెటర్నరీ సిబ్బంది ఉంటారు, అక్కడ కానీ సంప్రదించి మీరు సేవలు పొందవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో గోపాలమిత్రులు కూడా వారికి కూడా ప్రాథమిక వైద్యం అందించడానికి చెప్తున్నాం, వారి ద్వారా కూడా సేవలు పొందవచ్చు. సో ఇదైతే ఉన్నదో ఇలాంటి టీకాలు, మన టీకాల కార్యక్రమం కానీ చికిత్సలు కానీ మీరు పశువైద్య కేంద్రాల ద్వారా పొందవచ్చు. అదేవిధంగా ప్రతి పశువైద్య కేంద్రంలో మీ అక్కడ సంబంధిత పశువైద్యాధికారి యొక్క నెంబర్ని అక్కడ డిస్ప్లే జరుగుతుంది. సపోజ్ అక్కడ ఎందుకంటే మనకు సిబ్బంది కొద్దిగా తక్కువ ఉన్న మాట వాస్తవమే. సో వారు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మీరు ఆ నెంబర్ చూసి డాక్టర్ గారిని సంప్రదించేసి ఏదైనా అత్యవసర సమయాల్లో మీరు ఈ సేవలు పొందించడానికి ఉపయోగించుకోవచ్చు. మీరు
సార్? అంటే మీరు రైతులకు లాస్ట్గా ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఒకటి ఏంటంటే పశుపోషణ అనేది ఇప్పుడు ఆర్థికంగా రైతుకు భారంగా మారడానికి ముఖ్యమైన కారణం పశుగ్రాసం యొక్క ఆవశ్యకత. పశుగ్రాసం లేకుంటే పశుపోషణ అనేది చాలా ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటుంది రైతుకి. సో కాబట్టి ప్రతి అంటే పశువులు అయితే గొర్రె మేకలు కానీ, ఇది పాడి పశువులు కానీ, అంటే పాడి పశువులు అంటే గేదెలు కానీ ఆవులు కానీ పోషించే వాళ్ళు తప్పనిసరిగా తనకు ముఖ్యంగా ఆవులు గేదెలు అయితే ఒక ఎకరం పశుగ్రాసం పెంచినట్టయితే 5 పశువుల వరకు సునాయాసంగా సంవత్సరం పొడవునా మేపవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పశుగ్రాసాన్ని పెంపొందించాలి. దానికి మనకు సంవత్సరం అంటే బహువార్షిక పశుగ్రాసాలు మనకు ఉన్నాయి, డాక్టర్లు కూడా మీకు తెలియజేస్తారు. వాటిని మీరు ముఖ్యంగా super Napier, Co1, Co4, super Napier అనే వెరైటీస్ ఇప్పుడు చాలామంది వినియోగిస్తున్నారు. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గడ్డి విత్తనాలు ఇప్పుడు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా మనకి గడ్డి విత్తనాలు కూడా 75% రైతులను అందజేస్తున్నాం, దాన్ని తీసుకోవచ్చు. సో ఈ విధంగా రైతులు మరి పశుగ్రాసాన్ని పట్ల మనం జాగ్రత్తగా వహించినప్పుడే పశుపోషణ లాభసాటిగా ఉంటుంది. సో పశుపోషణ విషయం లోపల పచ్చి మేత తప్పనిసరి, దీన్ని మీరు గుర్తుంచుకొని మరియు సకాలానికి టీకాలు వేయించుకోవడం. ఎప్పుడైతే డాక్టర్లు మీ గ్రామానికి వస్తారో మీ పశువులను అక్కడ ఉంచుకొని ఆ రోజు మీరు కొద్దిగా శ్రమ అయినా కానీ పశువులను అక్కడ ఉంచుకొని తప్పనిసరిగా టీకాలు వేయించుకోండి. ఒక్కసారి టీకా వేస్తే కొన్ని టీకాలు 6 నెలల వరకు పనిచేస్తాయి, కొన్ని టీకాలు సంవత్సరం వరకు పనిచేస్తాయి. మనకు వ్యాధులు రాకుండా ఉంటాయి కాబట్టి మనం పశు వ్యాధుల నష్టం అరికట్టవచ్చు. అదేవిధంగా ఉత్పత్తి కూడా సాధించడానికి పశుపోషణ లాభసాటిగా చేపట్టడానికి పచ్చి మేత చాలా అవసరం. ఈ విషయాన్ని గమనించాలని చెప్పి రైతులను కోరడం జరుగుతుంది.